ఈసారి నా శివరాత్రి అఖండ దీపం ముచ్చటగా మూడు రోజులు అఖండంగా వెలుగుతూనే ఉందండి. నేను సండే ఎడిటింగ్ చేస్తున్నా, ఇంకా ఉందండి. Welcome back to all. అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా జరిగిందండి శివరాత్రి? నాది చాలా బాగా జరిగింది. నైట్ ట్వెల్వ్ ఫైవ్కి లింగోద్భవం అయిందనమాట. మా హనుమాన్ టెంపుల్లో లింగోద్భవానికి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ తీర్థప్రసాదం తీసుకొని వచ్చాను. సో వచ్చిన తర్వాత ఫుల్ నిద్ర వచ్చిందండి. సో నిద్రను అధిగమించాలి అంటే ఏదైనా పని చేయాలని చెప్పేసి చిన్న చిన్న పనులన్నీ నేను నైట్ అన్నీ చేసుకుంటూ కూర్చున్నాను అనమాట. అస్సలు నిద్రపోలేదు నిన్న. సో చూడాలి వాళ్ళ నైట్ వరకు ఎలా ఉంటుందో పరిస్థితి. సో ఇప్పుడు మార్నింగ్ త్రీకి ఇలా స్నానం చేసేసి, అంటే వాకిలు కడుక్కొని అన్నీ కడుక్కొని త్రీ థర్టీకి అట్లా స్నానం చేసి వంట స్టార్ట్ చేశాను. ఇవాళ వంట వచ్చేసి వంకాయ టమాటా, బీరకాయ పప్పు, చారు, నిమ్మకాయ పులిహోర. నేను నిమ్మకాయలు అస్సలు దొరకదండి. నైట్ చాలాసేపు ట్రై చేసినా నిమ్మకాయలు అస్సలు దొరకలేదు. బై the God grace మాత్రమే దగ్గర నిమ్మకాయ జ్యూస్ ఉందని ఇచ్చిందనమాట. సో మా చిన్నోడు మరీ అడిగాడు అనమాట పులిహోర కావాలని చెప్పేసి. సో అందుకని యాక్చువల్లీ స్వామివారికి కూడా పులిహోర చేస్తాను, మాత్రం మతి ఉండట్లేదు ఈ మధ్యన, మర్చిపోయాను అనమాట. సో ఇదండి. ఇప్పుడు టైం వచ్చేసి ఐదున్నర అవుతుంది. మొత్తం పని అయిపోయింది, వంట అయిపోయింది. స్వామివారికి కొబ్బరికాయ కొట్టేసుకొని కదిలించుకోవడమే స్వామివారిని. సో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుసుకోవాలి శివరాత్రి మూమెంట్లో అంటే. సో ఇవాళ ఏమేం చేశానో మీకు చూపిస్తాను. యాక్చువల్లీ వంట చేసేటప్పుడు తీద్దాం అనుకున్నా కానీ లాంగ్ లెంత్ అవుతుంది. మళ్ళీ చిన్నోడు ఇప్పటి వరకు ఉన్నాడు ఉన్నాడు ఇప్పుడు నిద్రపోయిండు అనమాట. వానికి ఆకలి అవుతుంది అనమాట. సో అందుకని టక్క టక్క వంట చేసేసాను. సో మీ శివరాత్రి ఎలా అయిందండి? బాగా గడి బాగా అయిందా? నాదైతే సూపర్ అయింది. కాకపోతే నిన్న కొంచెం ఆకలి వేసినట్టు అనిపించింది. సో సాయంత్రము అనమాట కస్టర్డ్ పౌడర్ మిల్క్ కలిపి అది ఫ్రూట్ సలాడ్ చేశాను అనమాట. నైట్ లెవెన్ థర్టీకి మా చిన్నోడికి ఆకలి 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 అంటే సో ఫ్రూట్ సలాడ్ చేస్తే తిన్నాడు అనమాట వాడు. బనానాస్ వేరే ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్రూట్స్ వేసి చేసిన అనమాట. సో మామూలుగా ఉంటుంది ఎవరు తినరండి, ఫ్రూట్ సలాడ్లో వేస్తే తినేస్తారు. సో ఇంకేంటండి విశేషాలు? ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ ఏమేం చేశానో చూపిస్తాను. మస్తు వేడవుతుందండి. ఇప్పుడు మార్నింగ్ ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది. ఎంత వేడవుతుంది తెలుసా, అంత వేడవుతుంది. నిన్నటి నుంచి శివరాత్రి స్టార్ట్, శివరాత్రి అయిపోయింది కదా, ఇక ఎండలు మండుతాయి అన్నమాట. సో చూపిస్తానండి ఏమేం చేశాను ఇవాళ. మీరేం చేసుకుంటున్నారో కామెంట్లో పెట్టండి. మీ మీ శివరాత్రి ఎలా అయిందో కూడా చెప్పండి. నాదైతే చాలా అంటే చాలా అంటే చాలా బాగా జరిగింది ఈసారి. సో రండి చూపిస్తాను మా శివయ్యని. ఈసారి నా దీపం కూడా సూపర్ వెలిగిందండి, ఏం సతాయించకుండా. ఇదిగోండి, స్వామివారు కదిలించుకుంటాను. ఇక ఇవాళ స్వామివారికి నైవేద్యం ఏం చేశానో చూపిస్తాను. ఇదిగోండి, వంకాయ టమాటో, లెమన్ రైస్, నిమ్మకాయ పులిహోర, చారు, ఇదిగోండి బీరకాయ పప్పు, రైస్. ఇదిగోండి ఫ్రూట్ సలాడ్. ఇది నిన్న స్వామివారి కోసం అని పక్కన పెట్టుకున్నాను, ఇంకా దీంట్లో అరటిపండు వేయలేదన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇలా అన్నీ తీసుకున్నాను అనమాట స్వామివారికి నైవేద్యం. పెరుగు, చారు, బీరకాయ పప్పు, వంకాయ టమాటో, పులిహోర, వైట్ రైస్. ఇదిగోండి అయిపోయింది. కొబ్బరికాయ కొట్టేసుకున్నాను, నైవేద్యం కూడా పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇక స్వామివారిని కదిలించుకోవడమే. చిన్నోడు మొక్కినాక కదిలిచ్చేస్తాను. ఇదిగోండి నెక్స్ట్ డే శివరాత్రి తెల్లవారి సాయంత్రం పూట, ఇప్పుడు టైం ఆరున్నర అవుతుందండి సమయం. సో ఆ సమయంలో మళ్ళీ స్నానం చేసి పూజ గదిలో దీపం పెట్టుకున్నాను. నాది స్వామివారి దీపం ఇంకా వెలుగుతూనే ఉందన్నమాట. యాక్చువల్లీ శివ శివరాత్రి అంటే మూడు రోజుల్లో ఉంటుందంట అండి. శివరాత్రి పండగ అంటే మూడు రోజులు సెలబ్రేట్ చేసుకుంటారట. నాకు ఈ స ఇప్పుడే మొన్న తెలిసింది, అంటే నిన్న మొన్న ఒక స్టోరీ విన్నాను చెప్పాను కదా మీతోని, శివరాత్రి స్టోరీ ఏంటి అనేది. సో దాంట్లో చూశాను కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాను అనమాట. సో నా దీపం కూడా ఖచ్చితంగా మూడు రోజులు ఉంటుందండి. ఇప్పుడు ఈ వీడియో నేను సండే నాడు ఎడిటింగ్ చేస్తున్నాను. సండే నాటి వరకు ఇంకా నా దీపం వెలుగుతూనే ఉంది. మేబీ సండే నైట్ వరకు, అంటే ఇవాళ ఆదివారం కదా, ఆదివారం సాయంత్రం వరకు నా దీపం వెలుగుతూనే ఉంటుందండి. చాలా బాగా జరిగింది. ఇదిగోండి శివరాత్రి నెక్స్ట్ డే అనమాట. ఇది నెక్స్ట్ డే సాయంత్రం పూట. ఇదిగోండి సాయంత్రం ఆరున్నర అవుతుంది ఇప్పుడు. సో దీపం దాదాపు చుక్కల్లో కలిసినట్టే అనమాట. ఎందుకంటే సాయంత్రము సూర్యుడు వెళ్ళిపోయాడు కదా. నా దీపం చూడండి ఎంత మంచి వెలుగుతుందో, కాన్సన్ట్రేట్ చేయండి. లింగం రూపంలో కనిపిస్తుంది చూసిండ్రా? ఇదిగోండి భలే వెలుగుతుంది కదా. ఇదిగోండి భలే వెలుగుతుంది. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thanks అండి, thanks for watching. ఇది నా దీపం అయితే నాకైతే లింగం ఆకారంలో కనిపిస్తుంది. సో ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తే ఎలా ఉంది అనేది తెలుస్తుంది అనమాట. సో ఓకే అండి, thanks for watching, thank you.
ఇదిగోండి యథాస్థానంకు మా శంకరయ్య వచ్చేసాడు. ఏంటంటే దీపం కూడా నా యాక్చువల్లీ త్రీ డేస్ ఉంటుందండి ఖచ్చితంగా. ఇదిగోండి ఆయిల్ ఇంత ఉంది కదా, రేపటి వరకు వస్తుంది అన్నట్టు దీపం. సో కింద ఉండడం ఎందుకు అని చెప్పేసి పైకి ఎక్కిచ్చేసాను స్వామివారిని. అన్నీ తీసేసి పండ్లు అన్నీ తీసేసి స్వామివారిని పైన కూర్చోబెట్టుకున్నాను. సో ఇప్పుడు టైం సెవెన్ అయిపోయింది. సో రేపటి వరకు ఉంటుంది ఈ దీపం. ఇదండి ఇవాళ వ్లాగ్. ఇదండి ఇవాళ వీడియో. నిజంగా నా ఈ శివరాత్రి ఫెస్టివల్ కూడా మూడు వీడియోలతో ముచ్చటగా ముగిసిందనమాట. సో శివరాత్రి అంటే త్రీ డేస్ ఫెస్టివల్ అనమాట. సో ఆ త్రీ డేస్ ఫెస్టివల్ నాకు చాలా బాగా జరిగిందండి. మీకు ఎలా అనిపించింది నా వీడియో చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.